కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ధర్మం నిలిచింది. రచయిత్రి ద్వివేదుల విశాలాక్షి గారు. ద్వివేదుల విశాలాక్షి గారి కథలను ఇంతకు మునుపు వినిపించాను. ఆ కథల లింక్ కిందని కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నాను, గమనించగలరు. ఇక ప్రస్తుత కథ ధర్మం నిలిచింది పంతొమ్మిది వందల తొంభై ఐదు తరుణ మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి ద్వివేదుల విశాలాక్షి గారి ధర్మం నిలిచింది. పూర్తిగా తూర్పు తెల్లవారకముందే ఊరంతా పాకిపోయింది పిచ్చిది చచ్చిపోయింది అన్న వార్త. రాత్రి ఊరు మాటుమణిగే వరకు వెర్రిముర్రి కేకలతో పిచ్చి పిచ్చి పాటలతో వీధులన్నీ కలిగి తిరిగిన పిచ్చిది ఊచల్లాటి కాళ్లతో, బానవంటి పొట్టతో, ఒంటి నిండా గుడ్డలైనా లేకుండా సంఘంలో కుళ్ళుకి పురుషుల పశుప్రవృత్తికి నిదర్శనంగా నిండు చూలాలైన పిచ్చిది తెల్లవారేసరికి శవంగా మారిపోయింది. వార్త విన్నదే తడవుగా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అంతా పరుగు తీశారు. ఆ వార్త తెచ్చిన పోలిగాడి వెంట. ఊరు చివర చెట్టు కింద చచ్చిపడి ఉంది పిచ్చిది అర్ధనగ్నంగా. ఆమె కాళ్ల ముందు అప్పుడే పుట్టిన పసికందు తనీ లోకంలోకి వచ్చిన కారణం ఏమిటో, కర్తలెవరో తెలుసుకోలేని రక్తపు ముద్ద. తల్లి కడుపులోంచి తోడు తెచ్చుకున్న వెచ్చని పచ్చి నెత్తురుమడుగులో పడి తపతపా కొట్టుకుంటోంది. పిచ్చిదాని బుద్ధి మొద్దుబారింది కాని వయసు గడ్డకట్టలేదు. బ్రతికున్నప్పుడు మతిలేని మాటల్లో పసలేని చేతల్లో దాగిపోయిన దాని వయసు చూపే అందాలు అన్ని బాధలకి అవమానాలకి అతీతంగా చచ్చిపడి ఉన్న దాని శరీరంలో పాల పొంగులా పొంగి పొర్లాడుతున్నాయి. కళ్ల నిండా జాలి నింపుకొని మనసు నిండా మరేదో ఉంచుకుని రెప్పవేయకుండా అటే చూస్తున్నారు పెద్దలు. పెద్దలన్నా బురఖా తగుల్చుకున్న ప్రబుద్ధులు. అందరితో పాటు తను అక్కడికి వచ్చింది అసిరి. పిచ్చిదాని మరణవార్తను జనావళికి అందజేసిన పోలిగాడి పెళ్ళాం. పిచ్చిదాన్ని ఆ స్థితిలో అందరికన్నా ముందు చూసింది తనే కాబట్టి అగ్రాసనాధిపత్యం తనదే అన్నట్లు శవానికి బారెడు దూరంలో ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ నిలబడ్డాడు పోలిగాడు. కొంత దారి ఎండు బాబులు, కాసింత తప్పుకోండి సాములు అంటూ మంది మధ్య నుంచి దారి చేసుకుని ముందుకు వచ్చింది అసిరి. ఎదురుగా పిచ్చిది. సిగ్గు ఎగ్గులన్నిటికీ అతీతంగా ఆ లోకం చేరుకున్న ఆడది. కాని చుట్టూ ఉన్న జనం ఉప్పు కారం తింటూ పెళ్ళాం పిల్లలతో సంసారాలు చేసుకుంటూ ఊరికి పెద్దలవని బోరవిరుచుకు తిరిగే బాబులు, కాషాయగుడ్డలు కట్టుకొని కపాలం చేతపట్టుకుని భిక్ష అడుక్కుంటూ నువ్వు మిథ్యా నేను మిథ్యా, జగత్తులో అంతా మిథ్యా, ఉండేది ఆ పరమశక్తిమంతుడు పరమేశ్వరుడు ఒక్కడే అంటూ తత్వోపదేశాలు చేసే స్వాములు. రోజూ తెల్లవారేసరికి తట్టెడు విభూతి, పట్టెడేసి రుద్రాక్షమాలలు ధరించి అష్టాదశ పురాణాల సారం అరగడిలో చెప్పగలిగే పండిత ప్రముఖులు. చుట్టూ ఉన్న అందర్నీ ఒక్కసారి కలీ చూసింది. ఒక్క ఉదుటున పోలిగాడి తలగుడ్డలాగి పిచ్చిదాని శవం మీద కప్పింది. అసిరి చేసిన పనితో అక్కడ ఉన్న జనం అంతా ఒక్కసారి తుళ్ళిపడ్డారు. అనుకోని పరిస్థితిలో చేతిలోని తిండిని గెద్ద తన్నుకుపోయినట్లు ఆశ్చర్యపడ్డారు. ఎవరు నువ్వు? ఎన్నో కంఠాలు కరకుగా ప్రశ్నించాయి. సాటి ఆడది. అసిరి చెప్పలేదా జవాబు. అంతసేపుగా ఆ చుట్టుపక్కలే ఉస్సురని నిట్టూరుస్తూ తిరుగుతున్న గాలి చెప్పింది. పోలిగాడి పెళ్ళాం ఎవరో చెప్పారు. ఎంత ధైర్యం, ఎంత సాహసం! ఇంతమంది పెద్దలం మనం ఉండగా ఒక మాదిగముండ తగుదునమ్మా అని వచ్చి శవం మీద బట్ట కప్పుతుందా? పెద్దల బుర్రలు వేడెక్కాయి. పెళ్ళుమంటూ ఎండ వచ్చింది. ఆ వేడి ఈ వేడి కలిసి కళ్లలో వెలిగింది. ఆ సెగల తాకిడికి మలమలా మాడిపోయాడు పోలిగాడు. ఎవరు కప్పమన్నారు నిన్ను? తీసేయా మైలుగుడ్డ. యారూ కప్పమనలేదు సామి, సచ్చినా బతికినా పిచ్చిది ఆడదాయి. నాను ఆడపుట్టుకే పుట్టాను. సూత్తూ సూత్తూ మీరంతా మొగోళ్ళు, మీకేంటి చెప్పను బాబు. అన్ని బుర్రలు ఒక్కసారి కిందకి వంగాయి. ఆ మాల కూతురికి ఉన్న జ్ఞానం తమకు లేకపోయింది అన్న సిగ్గుతో కాదు, తప్పు చేస్తూ పట్టుపడిపోయేమే అన్న చిన్నతనం వల్ల. బ్రతికుండగా పిచ్చిదాని గురించి పిసరంత పట్టించుకోని మనుషులు అయ్యో పాపం అంటూ వచ్చి తమ సానుభూతి కురిపించారు. ఆకలి కడుపుతో అది వీధులు వెంటపడి తిరుగుతుంటే పట్టెడన్నం పెట్టని దాతలు దాని శవదహనానికి స్వయంగా ముందుకొచ్చి డబ్బులిచ్చారు. శవ పరీక్షలు, పంచాయతీలు జరిగిపోయాయి. జనన మరణ రిజిస్టర్లో పిచ్చిదాని చావు ఎక్కిపోయింది. ఆ బిడ్డను నాకిప్పించండి సాములు, బిడ్డలు లేని దాన్ని పేణం పెట్టి పెంచుకుంటాను దోసిలి పట్టి అర్థించింది అసిరి పంచాయతీ పెద్దల ముందు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు పెద్దలు. ఒక సమస్య తీరిపోయింది అన్న భావం పారాడింది ఆ చూపుల్లో. అంతలో అడ్డు తగిలాడొక సైంధవుడు. వర్ణాశ్రమ ధర్మరక్షణకై కంకణం కట్టుకున్న ఒక ప్రబుద్ధుడు పిచ్చిదాని కులమేమిటో మతమేమిటో తెలియకుండా బిడ్డను దానికి ఎలా ఇస్తాం అంటూ.
బ్రతికుండగా పిచ్చిదాని కులమతాలేమిటో పట్టించుకుని గ్రామస్తులకు అది చచ్చాక దాని ముఖం మీద అవి కాస్త రాసున్నాయేమో అన్నట్లు పట్టి పట్టి చూశారు. వారి పరీక్షలు వ్యర్థం కాలేదు. మందిలో ఒకరికి దొరికింది పిచ్చిదాని ఆచూకీ. ఇది భైరవశాస్త్రి కూతురు సీతాలు. ఈ నిర్ణయానికి ఇక తిరుగులేదు అన్నట్లు అన్నాడు ఆ ఒకడు. ఆ కంటి కింద పుట్టుమచ్చ, బుగ్గ మీద ఉలిపిరికాయ, ఇంకే సందేహం లేదు, ఇది సీతాలే. పెళ్లి ముహూర్తం పెట్టినాడే చెప్పాను, దీని మెడలో తాళికట్టిన అభాగ్యుడు ఆరు నెలలు తిరగకుండా హరీమంటాడని. ఆ ఒక్కడికి వత్తాసు పలికాడు మరి ఒకడు. అదిగదిగో నుదుటి మీద కాలిన ఆ మచ్చుంది చూసారా? సీతాలకి చిన్నతనంలో ఒకసారి బాలపాప చిన్నెలు కనిపిస్తే ఇదిగిదిగో ఇలాగే చుట్ట కాల్చుకుంటూ వీధిని పోతున్న నన్ను చూసి దీని తల్లి అన్నపూర్ణమ్మ అమాంతం వచ్చి కాళ్ల మీద పడింది. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఒక్క చురకలంటించానో లేదో కుర్రది ఇట్టే తేరుకుని కిలకిలా నవ్వేసింది. వైద్య శిఖామణి విశ్వనాథుల వారి వివరణ. ఆ ఎడంపాదం మధ్యలో సుడి ఉంది చూశారు, అందున కుడికాలు బొటనవేలు కొంచెం పెద్దగా ఉండి ముందుకు వాలి ఉన్నప్పుడు అది, ఒరే భైరవయ్యా, నీ కూతురు మహారాణి అయిపోతుందిరా, తప్పిందా పిచ్చిది అవడం ఖాయం అని ఇది పుట్టినాడే వాడితో చెప్పాను. సాముద్రికవేత్త తిరుగులేని నిర్ణయం. ఇంతమంది పెద్దలు చచ్చిపడి ఉన్న పిచ్చిది భైరవశాస్త్రి కూతురు సీతాలు అని ఘంటాపథంగా చెప్తుంటే ఇంక కాదనడానికి దమ్ములెవరుకుంటాయి? సీతాలు అంటే సీతాలే అని ఒక పాతిక గొంతులు వంతపాడాయి. ఆ పిచ్చిది తమ బిడ్డ అవునో కాదో చెప్పడానికి సీతాలు తల్లిదండ్రులు ఆ మూకలో లేరు, అసలు ఈ లోకంలోనే లేరు. కంటనీరు పెట్టుకుంటూ ముసలి మొగుడి వెంట అత్తింటికి వెళుతున్న కూతుర్ని అంపకం పెట్టడానికి ఊరు చివరి వరకు వెళ్ళిన తల్లి తిరిగి ఇల్లు చేరలేదు. అటు కూతురుతో వెళ్ళనూ లేదు. మూడు రోజుల నాడు నూతులోంచి తీసిన అన్నపూర్ణమ్మ శవం మాత్రం ఇంటికి చేరింది. కట్టుకున్న పెళ్ళాం మాటని, కన్న కూతురు మనసుని కాలరాచి డబ్బుకు అమ్ముడుపోయిన భైరవశాస్త్రిని నెల తిరగకుండా ఆ డబ్బు కోసమే అర్ధరాత్రి ఇంటపడ్డ దొంగలు నరికి పోగులు పెట్టారు. ఆనాటి శాస్త్రి కుటుంబానికి చిహ్నంగా ఆ ఊళ్ళో మిగిలింది దయ్యాల కొంప అనే పేరుతో పిలువబడే ఒక పాడుపడిన ఇల్లు. అయితే గీతే పెద్దవారి మూర్ఖత్వాలకి, దేవుడు చేసిన అన్యాయానికి, కుళ్ళు మనుషుల కుతంత్రాలకి బలి అయి పిచ్చిదిగా మిగిలిపోయిన ఈ సీతాలు. దీనిలో ఇంకేం సందేహం లేదండి. మూడేళ్ల నాడు ఇది ఈ ఊరు రావడంతో ముందుగా ఆ ఇంటికే వెళ్ళిందట. అప్పుడు ఇంతగా పిచ్చి ముదిరిపోలేదు. చూడండి, ఇరుగు పొరుగు వారిని ఏమేమో అడిగిందిట. ఆ వెనుక కూడా ఆ పాడుపడిన ఇంట్లో ఒక గది బాగు చేసుకుని.
ఉత్సాహవంతులైన గ్రామస్తులు ఇంకా వివరాలు అందిస్తూనే ఉన్నారు. పెళ్లి చేసుకున్న నాలుగు నెలలకే ఆ ముసలిమొగుడు కునికేయడం, దాయాదుల ఆస్తంతా చేజిక్కించుకుని దీని ఇంటి నుండి తరిమివేయడం, ఇదంతా మనకు తెలిసిన కథే కదండి. పాపం ఆ వెనుక ఇంతకాలం ఎక్కడ తిరిగిందో, ఎలా బతికిందో, చివరికి మట్టిలో కలిసిపోవడానికి ఈ ఊరు వచ్చింది. మాటలు నల్ల డబ్బులా చురుకుగా ప్రయాణిస్తున్నాయి. ఎండ పెళ్లి కాని పడుచు మనసులో కోరికల్లా రెచ్చిపోతోంది. చెట్టు కింద కుర్రది గుక్కపట్టి ఏడుస్తోంది. ఏడ్చి ఏడ్చి అలసిపోతోంది. అలసి సొలసి అంతలో ఊరుకుంటోంది. ఆకలికి తట్టుకోలేక మళ్లీ ఏడుస్తోంది. తన కోసం అంతమంది పెద్దలు పాచిముఖాలైనా కడక్కుండా, నెత్తిని మాడుస్తున్న ఎండనైనా లెక్క చేయకుండా ధర్మాన్ని పరిరక్షించడానికి పాటుపడుతున్నారని అణువంతైనా జ్ఞానం లేని ఆ చిన్నది అతి చిన్న విషయమైన తిండి కోసం అలమటించిపోతోంది. తన రోదనతో పరిసరాల్ని హోరెత్తిస్తోంది. ఈ పెద్దల ధర్మ నిర్ణయం జరిగే వరకు ఈ పసిది బ్రతికుంటుందా? జాలిగుండెగల మనుషులు కలతపడ్డారు. అలా ఏడ్చి ఏడ్చి నోరెండి ఊరుకుంటుందేమో. అసిరి మనసులో బిడ్డ మీద మమత సుళ్ళు తిరిగింది. ఏదో ఒకటి చెయ్యండి బాబు, ఎక్కడో ఒకడా కుర్రదాన్ని బతకనండి. ఆత్రంగా అందర్నీ బ్రతిమాలుకుంది అసిరి. ఏం చేయడం, ఏం చేయడం? మళ్లీ మొదటికొచ్చింది కథ. అది అడుగుతోంది కదా, దానికి ఇచ్చేయండి. మందిలోంచి వేరుపడ్డ మనిషి అన్నమాట అది. సీతాలు పిచ్చిదైనా పుట్టింది బ్రాహ్మణ పుట్టుక. చూస్తూ చూస్తూ దాని పిల్లని మాల్దాని చేతిలో ఎలా పెడతాం? పోనీ మీలో ఎవరైనా పెంచుకోండి. అయ్యా ఆచార్యులు గారు, మీ ఆవిడ ఆడపిల్ల అని తెగ పలవరించిపోతుంది కదా, కుందన బొమ్మలా ఉంది కుర్రది, తీసుకెళ్ళి పెంచుకోరాదు? సరి సరి, ఉన్నవాళ్ళకే తిండి పెట్టలేక నేచేస్తుంటే ఇంకా ఇదొకట. బాబూ లింగరాజు గారు, పిల్లలు లేరని ఉన్న పెళ్ళానికి విడాకులిచ్చి ఇంకో దాన్ని కట్టుకోకపోతే రత్నంలాంటి పిల్ల దేవుడి రూపాన్ని ఇచ్చాడనుకుని. శివశివ శివశివ, ఈరోజు ఉదయాన్నే లేస్తూ ఎంత పాడుమాట విన్నాను. పరమేశ్వర, విధవముండకు పుట్టిన పిల్లని, తండ్రెవరో తెలియని దాన్ని ఆ అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానివ్వదు అన్న విధంగా సాగిపోతున్నాయి సంభాషణలు. ఎంతకీ తెగని వాదనలు. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చేసరికి పెద్దల ధర్మ నిర్ణయం జరిగిపోయింది. కుర్రదాని ఏడుపు ఆగిపోయింది. అంతవరకు మూసి ఉన్న కళ్ళు కొద్దిగా విచ్చుకున్నాయి. కొద్దిగా విచ్చుకున్న ఆ కళ్ళు పరిసరాల్ని వింతగా చూస్తున్నాయి. పెద్దల అనుజ్ఞ అందుకుని అసిరి ముందుకు అడుగు వేసింది ఉత్సాహంగా. అమ్మని కోల్పోయిన చిన్నది, నాన్నెవరో ఎరుగని కుర్రది అంతసేపు ఆక్రోశించి అసిరి చేతుల్లోకి వచ్చింది చల్లగా మంచుగడ్డలా.
అసిరి చేతిలో పసిది అతి దీనంగా చూస్తోంది. రెప్పపడని ఆ కళ్ళు విచ్చుకునే ఉన్నాయి. పంచభూతాల్ని ధర్మ నిర్ణేతల్ని తరచి తరచి ప్రశ్నిస్తున్నాయి. చెట్టుల్లారా, పుట్టల్లారా, చుట్టూ ఉన్న పెద్దల్లారా, మీలో ఎవరైనా చెప్పగలరా నా జనన మరణ రహస్యాన్ని? నాకీ బ్రతుకిచ్చింది ఎవరు? నా చావుకి కారకులెవరు? మేం కాదు, మేం కాదు రెక్కలల్లాడిస్తూ పక్షులు ఎగిరిపోయాయి. మాకేం తెలియదు, మాకేం తెలియదు చెట్లు విచారంగా తలలాడించాయి. ఎదురుగా ఉన్న పెద్దల వైపు కన్నెర్ర చేసి చూశాడు సూర్యుడు. తప్పును ఒప్పుకోలేని పెద్దలు, నిజానికి నిలబడలేని పిరికి పందలు సన్నసన్నగా జారుకున్నారు. ఇంకా అక్కడే నిలిచి ఉంటే ఆ పసిదాని ప్రశ్నకి జవాబు చెప్పవలసిన బాధ్యత తమపై ఎక్కడ పడుతుందో అని. అబ్బా ఏం ఎండా, ఏం ఎండా అంటూ పైగుడ్డలు దులుపుకుని తలకి చుట్టుకుంటూ పలాయనం చిత్తగించారు ధర్మ నిర్ణేతలు. అసిరి చేతిలో పసిది బిగుసుకుపోయింది. చెట్టు కింద పిచ్చిదాని శవం చలనరహితంగా పడి ఉంది. ఇది ధర్మం నిలిచింది కథ. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.